ఏర్పాటు చేసి వికారాబాద్లో కలిపారు. మీరందరూ మహబూబ్నగర్లో ఉండిపోయారు. నాకు తీరని అన్యాయం. మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒక దిక్కు అయ్యా మళ్ళీ నేను మహబూబ్నగర్ కలవాలి అనుకుంటున్నా, మరి ఏమంటాడో ముఖ్యమంత్రికి తెలుసు. ప్రభుత్వమే ఈరోజు మళ్ళీ కొడంగల్ని కూడా తెచ్చి మహబూబ్నగర్లో కలపాలని చెప్పి కోరడం జరుగుతుంది. దానికి కొంతవరకు మా ముఖ్యమంత్రి తప్పకుండా నా యొక్క కోరికను తీరుస్తాడని కోరుకుంటున్నా. మిమ్మల్ని చూస్తుంటే ఇది పరాయోళ్ళను చూసినట్టు, మీరు నన్ను పరాయోళ్ళను చూసినట్టే చూస్తున్నారు. కానీ నా పాత మిత్రులందరూ మహబూబ్నగర్లో ఉన్నారు. ఎంతోమంది చనిపోయారు, కొంతమంది లేరు. కానీ ఈరోజు మల్లికార్జున గారు ఆరు సార్లు ఎంపీ అయితే రెండు సార్లు మెదక్, నాలుగు సార్లు మహబూబ్నగర్. ఇంత సేవ చేసిన వ్యక్తి మహబూబ్నగర్ యొక్క చాలా కోరికలన్నీ తీర్చాడు కూడా. కష్టకాలం కూడా పనికొచ్చాడు. ఒకసారి నీళ్లకు చాలా ఇబ్బంది ఉంటే యాభై లక్షలు ఇచ్చాడు మల్లికార్జున గారు. తన అలాంటి సేవకుడు మనకు దొరకడు. ఇప్పుడు ఉన్నాడు ఎంపీ, కానీ ఆడున్నాడో తెలియదు నాకు. ఆయన ఇదివరకు చూడలేదు కూడా. ఆయన ఎలక్ట్ అయినాక నేను ఓటేసిన తర్వాత మా గ్రామానికి ఒక్కసారి కూడా రాలే. ఓసారి అడిగి, ఏం సార్ ఎంపీ మా కొడంగల్కు ఒక్క తూర్యను వస్తే బాగుండే కదా అంటే కోపంకి వచ్చాడు. కొడంగల్కి రాలేదంటేనే కోపంకి వచ్చాడు. ఇంకేమన్నా అడిగితే ఏం కొడుతూ కొడుతుండేనో ఏమో తెలియదు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్కి వస్తున్నాడు అతి తొందరగా. ఏమిటికి మరి ఎలక్ట్ అవుతారు, ఎందుకు అవుతారు? మంచి చెడ్డ ప్రజల్ని కూడా అడగాల్సిన బాధ్యత మా మీద లేదా? ఆ బాధ్యత అనేది గుర్తించలేదు ఇప్పటికి కూడా. మల్లికార్జున తర్వాత అటువంటి వ్యక్తి ఎంపీ మాకు జీవితంలో దొరకడు కూడా. అంత మంచి వ్యక్తి. కష్టకాలంలో యాభై లక్షలు ఇచ్చి మహబూబ్నగర్ జిల్లాకు మీకు నీళ్లు దాపాడు. అలాంటి వ్యక్తి. అదే కాకుండా రైల్వే మంత్రి ఉంటే బెంగళూరు వరకు ఆయన డబుల్ లైన్ చేశాడు, మీ అందరికీ తెలుసు. ఇప్పటి ఎంపీలు వచ్చి పలకరిస్తే కూడా సంతోషపడుతున్నాం, కానీ అసలు రానే రావడం పోతే చూ చూడడమే ఇక్కడే. మా ఎంపీ ఎట్లున్నాడు, మా ప్రజలు చాలా వేచి చూస్తున్నారు, ఒకసారి చూడాలి మా ఎంపీని అనే ఆశ ఉంది, కానీ ఏం రాడు. ఇలాంటి పరిస్థితుల్లో మా ఎంపీలు నేను అనుకున్నాను. కనుక మీ అందరితో మనవి చేస్తున్నా, ఏ వ్యక్తి అయినా రాజకీయంలో ఉంటే తప్పకుండా ప్రజల అందుబాటులో ఉండి ప్రజల కోరికలు తీర్చి ప్రజలకు సేవ చేసే భావనలో ఎలక్ట్ కావాలి తప్ప ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ బాధ్యత చాలా ఉంటుంది. ఆ బాధ్యతలు తీర్చాలంటే వాళ్ళు కూడా తమ విధులను మర్చిపోయి ప్రజలను విలీనమై వాళ్ళ సేవలు చేస్తేనే మనం మనం లాభపడతాం, కానీ లేకపోతే నష్టపోతాం.
కనుక మీ అందరికీ మనవి చేస్తున్నా, మల్లికార్జున లాంటి వ్యక్తి నా జీవితంలో ఇదివరకు చూడలే, అటువంటి వ్యక్తిని జీవితంలో మరవలేము. కాబట్టి మీ అందరితో మనవి చేస్తున్నా, వచ్చే ఎన్నికలు కూడా ఎంపీ ఎలక్షన్స్ తొందరగానే వస్తాయి. బాగా ఆలోచించి గమనించి మీరు ఎట్లా ఈ మహబూబ్నగర్ యొక్క మంత్రిని ఓడగొట్టి పంపించి కొత్త ఎమ్మెల్యేని ఎన్నుకున్నారో ఆ విధంగా మళ్ళీ మార్చాల్సిన అవసరం ఉంది అని నేను భావిస్తున్నా. మీ అభిప్రాయం ఏంటో నాకు తెలియదు, కానీ ఎంపీలు కూడా చాలా సేవ చేయాల్సిన పనులు ఉన్నాయి. అటువంటి పనులు చేయాలంటే ఎంపీని మంచిగా ఎన్నుకోవాలా, పరీక్షించి మంచి ఆలోచన చేసి ఓటు వేయాల్సిన అవసరం ఉన్నది.